ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి భలే కలిసొస్తుంది, వాళ్ళు తక్కువ టైంలో భలే డెవలప్ అయ్యారు, వాళ్ళ జీవితం ఎంత బాగుందో, ఏదో అదృష్టం కలిసి రావటం వల్ల వాళ్ళు అట్లా అయ్యారు అని అంటుంటారు. కొంతమందికి శని పట్టింది, అందుకని ఉన్నదంతా పోయింది, ఎలా ఉండేవాళ్ళు ఎలా అయిపోయారు, వాళ్ళు ఏమీ చేయలేకుండా ఇట్లా అయిపోయారు, సక్సెస్ అంతా లేదు, మొత్తం ఫెయిల్యూరే వీళ్ళ జీవితం అంతా అని కొంతమందిలో అంటుంటారు. దీనికి కారణాలు రెండు విషయాలుగా మనం చెప్పుకుంటే బాగుంటుంది. పూర్వం రోజుల నుంచి మన పెద్దల నుంచి వచ్చే మాట, ఋషుల నుంచి వచ్చే మాట చూస్తే ధ్యానము, పరధ్యానము అనే పదం వింటాం. యోగము, వియోగము, ఈ రెండు పదాలు మీకు గుర్తొచ్చి ఉండాలి. ఇప్పుడు యోగము అంటే కలయిక, వియోగం అంటే ఎడబాటు. మరి ఏది కలయికుంటే సక్సెస్ ఉంటుంది, ఎక్కడ వియోగం ఉంటే ఫెయిల్యూర్ ఉంటుంది అనేది ఆలోచిస్తే, యోగము అంటే కలయిక అన్నాం కదా, ఏది కలయిక? శరీరం ఎక్కడుందో మనసు అక్కడే ఉండి రెండు కలిసి గనక ఏ పని చేస్తే అది యోగములాగా సిద్ధిస్తుంది. వాడికి యోగం పట్టింది అంటారు. వాడు యోగం పట్టడం అంటే వాళ్ళ సక్సెస్. అంటే ఎక్కడైతే ఫిజికల్ బాడీ ఉంటుందో ఆ పని దగ్గర ఈ మైండ్ కూడా అక్కడే ఉంటే, ఈ రెండింటిని కలిపి అనుసంధానం చేయించి గనక వర్క్లో కాన్సన్ట్రేషన్ చేస్తే అది సక్సెస్. ఏ పనైనా సక్సెస్. అది చేతి పనులు అవ్వచ్చు, వృత్తి పనులు అవ్వచ్చు, కంప్యూటర్ వర్క్ అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, ధ్యానం అవ్వచ్చు, ఆలోచించేసి నిర్ణయాలు తీసుకునే విషయాలు అవ్వచ్చు. యోగము అంటే ఈ రెండు ఉండాలి. వియోగము అంటే పిల్లవాడు క్లాసులో బల్ల మీద కూర్చున్నాడు, కానీ మనసు క్రికెట్ మ్యాచ్ మీదో లేకపోతే అతనికి ఇష్టమైన ఇంకొక అమ్మాయి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నాడు అనుకోండి, అది వియోగం. బాడీ ఎక్కడ, మైండ్ ఎక్కడ, పంతులు గారు చెప్పే పాఠం ఎక్కదు, ఫెయిల్యూర్. అందుకని వియోగం అంటే ఎడబాటు. అందుకని సక్సెస్ అంతా వేరైపోతుంది. అదే వేరే పిల్లవాడిని చూస్తే బల్ల మీద కూర్చుంటున్నాడు, కానీ మాస్టర్ గారు పాఠం చెప్పినంతసేపు శరీరం అక్కడే ఉంది, కానీ మనసు కూడా పాఠం మీదే ఉంది. యోగము, వాడికి మార్కులు వస్తాయి, వాడికి మంచి ర్యాంకులు వస్తాయి, వాడికి మంచి జాబ్ వస్తుంది, ఆ తెలివితేటలతో మంచిగా సాధిస్తాడు, తక్కువ టైంలో ఎక్కువ డెవలప్మెంట్, వాడికి యోగం పట్టింది అంటారు. అందుకని ఇప్పుడు ఐఏఎస్లు అవుతున్నారు, ఐఐటీలు అవుతున్నారు, వాళ్ళకి యోగం అంటే శరీరం ఎక్కడుంటే మనసు అక్కడ ఉంటుంది వాళ్ళకి, అది అందుకని సక్సెస్ కారణం. ధ్యానము, పరధ్యానము. చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ పరధ్యానంలో ఉంటారు. ఎందుకు ఈ పరధ్యానం అనేది వస్తున్నది?
మన మనసులో అనేక వాటికి స్థానం ఉన్నది. అనేక వాటిలో మనసున్నప్పుడు ఏ పని చేస్తున్నా ఆ పని మీద మనసు ఉండకుండా ఆ పని మీద కొద్దిగా ఉంటుంది. మిగతా సమయం మనసు కొద్దిగా అనేక సార్లు పరధ్యానంలోకి వెళ్ళిపోతుంది, అంటే పరాయి వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇటు చదువుతున్నాం సినిమా మీదకి వెళుతుంది, ఇటు చదువుతున్నాం అమ్మాయి మీదకి వెళ్ళిపోతుంది, లేకపోతే అబ్బాయి మీదకి వెళ్ళిపోతుంది అమ్మాయికి, ఇటు చదువుతున్నాం ఎంజాయ్ చేసే విషయాల మీదకి వెళ్ళిపోతుంది, ఇటు చదువుతున్నాం సినిమాల మీదకి వెళ్ళిపోతుంది, క్రికెట్ మీదకి వెళ్ళిపోతుంది. అంటే చూడండి పరధ్యాస. ఇంకా అట్లా సోషల్ మీడియాలో అస్తమానం అవి ఇవి చూసేసరికి అవన్నీ గుర్తొస్తుంటాయి. అందుకని పరధ్యానం, చదువుకోవాలని కూర్చుంటారు, వర్క్ చేయాలని కూర్చుంటారు, ఏదన్నా సాధించాలని కూర్చుంటారు. ఆ పనిలో ఉండగా మనసు ఇన్ని రకాలుగా పరుగులెడుతూ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కో వైపు అనేది. ఈ పరధ్యానంలోకి వెళ్ళేసరికి సక్సెస్ రేట్ తగ్గిపోతుంది. అందుకని మా వాడికి పరధ్యాస అండి ఎప్పుడు అంటుంటారు. ఏంటి ఎప్పుడు ఎక్కడో ఎటో ఉన్నట్టుంటావు, ఇక్కడ ఉన్నట్టుండవు అంటుంటారు కొంతమంది మన కూడా చూసి. అంటే ఫిజికల్గా మనం ఇక్కడే ఉంటాం, కళ్ళు ఇక్కడే చూస్తుంటాయి, కానీ ధ్యాస ఎక్కడికో మైండ్ వెళ్ళిపోతుంది అనమాట. అందుకని పరధ్యానంలో ఉన్న వారికి ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ వైపు మనం ప్రయాణించాలి అంటే, ఫోకస్ పెరగాలి అంటే మనం అన్నిటినీ మైండ్లోకి ఎక్కించుకోవద్దు. అందుకని దీనికి నా సలహా ఏమిటంటే, ఇప్పుడు సెల్ ఫోన్లో కనపడ్డవన్నీ చూడొద్దు, మనకు అవసరమైన చూడండి. కనపడితే ఇవన్నీ నాకు అనవసరం, నేను అనవసరంగా మైండ్కి ఎక్కించుకోవటం ఎందుకు? అనవసరంగా చూస్తారనుకోండి, అనవసరంగా మైండ్కి ఎక్కుతుంది. అనవసరంగా మైండ్కి ఎక్కితే ఏమైంది అనుకోవచ్చు. మైండ్కి ఎక్కితే పదే పదే గుర్తొస్తూ ఉంటాయి. పదే పదే గుర్తొచ్చినప్పుడు పని మీదకి మనసు వెళ్ళేది పోయి గుర్తొచ్చే వాటి మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు అప్పుడు డీవియేట్ అవుతారు. ఈ డైవర్షన్ ఫెయిల్యూరే కారణం. పరధ్యానంలో ఉండేవారు ఏదీ సాధించలేరు. కానీ ఒక దాంట్లో కూడా మైండ్ స్థిరంగా ఉండదు వీళ్ళకి. అందుకని ఒక దాంట్లో ఫోకస్ ఉండదు. అందుకని చదవాలి, పరధ్యానం వల్ల చదువు పోతుంది. అట్లాగే ఉద్యోగం చేయాలి, ఉద్యోగంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలంటే పరధ్యానంలో ఉద్యోగం చేసేవాడికి గుర్తింపు రాదు, తప్పులు చేస్తారు. కాబట్టి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ మీద ఎఫెక్ట్ అవుతాయి, మన ఎఫిషియన్సీ డౌన్ అయిపోతుంది పరధ్యానం వల్ల. ఈ పరధ్యానం అనేది ఎక్కువ ఈ రోజుల్లో అవటానికి ఇటు టీవీలు, ఇటు సోషల్ మీడియా, సెల్ ఫోన్ వాడకం విపరీతంగా అవటం, స్నేహితులు, రకరకాల వ్యాపకాలు, ఇవన్నీ పరధ్యానానికి ప్రధాన కారణం అవుతున్నాయి. అందుకని ఋషులు అంత సక్సెస్ని ఏ టెక్నాలజీ సైన్స్ లేని రోజుల్లోనే, ఎక్విప్మెంట్స్ లేని రోజుల్లోనే 2-3 వేల సంవత్సరాల నాడే ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ఆ రోజుల్లో మన దేశంలో నిరూపించారంటే యోగము. అందుకని ఏది పట్టుకుంటే దాని మీదే ఫోకస్. అందుకని నేను ఒక మంచి ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి చెప్తాను. గుర్రం బాగా పరిగెట్టాలి, తక్కువ సమయంలో గమ్యం చేరుకోవాలి. అందుకని గుర్రం పరిగెత్తేటప్పుడు, గుర్రం రోడ్డమ్మటా వెళ్ళేటప్పుడు పక్క గొంతులకి సందులకి అది బండి లాక్కూడదు. గమ్యం వైపే వెళ్ళాలి అంటే దాని చూపు అటు ఇటు వెళితే పక్కకు లాగుతుంది కాబట్టి, సరిగా పరిగెట్టలేదు కాబట్టి గుర్రం యొక్క చూపు డీవియేట్ అవ్వకుండా, పరధ్యాసలోకి వెళ్లకుండా గుర్రానికి గంతలు ఇట్లా కట్టేస్తారండి. అంటే గుర్రం యొక్క చూపు ముందు తప్ప ఇటు ఇటు తిరగదు, మెడ ఇటు ఇటు కనపడదు. అందుకని ఫోకస్ స్ట్రెయిట్గా ఉంటుంది. అప్పుడు చూడండి, గమ్యస్థానం తక్కువ సమయంలో త్వరగా చేరుకుంటుంది. మనకు కూడా గుర్రానికి కళ్ళ గంతలు కట్టినట్టే మన మనసులో కూడా ఇదిగో ఇవన్నీ నాకు అనవసరం, ఇవన్నిటిని మైండ్కి ఎక్కించుకోవడం నేను చేయకూడదు, వీటన్నిటిని విన్నదానికంటే చూసిన దాని యొక్క ప్రభావం పరధ్యానానికి ఎక్కువ కారణమవుతాయండి. సెల్ ఫోన్లో కనపడదల్లా చూస్తున్నాం అనుకోండి, ప్రతిదీ మైండ్లో రికార్డ్ అవుతుంది, ప్రతిదీ గుర్తొస్తుంటుంది. అందుకని పరధ్యానంలో చాలామందికి ఇట్లాంటి అన్ని విషయాలు లోపల ఎక్కువైపోయి లోపల స్ట్రెస్ ఎక్కువ అవటానికి, టెన్షన్ పెరగటానికి, బీపీలు రేజ్ అవటానికి, ఫోకస్ తగ్గిపోవటానికి, ఫెయిల్యూర్ ఎక్కువ అవటానికి రీజన్స్ కూడా ఈ పరధ్యానం. అందుకని ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి ఏది కావాలో అది మాత్రమే, ఏది అనవసరమో దాన్ని చూడకుండా, దాన్ని వినకుండా కాస్త దూరంగా ఉండటం అనేది చేయగలిగితే చాలా సింపుల్గా మనం అనుకున్న దాన్ని త్వరగా సాధించడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.